ప్రభునందు ప్రియమైన క్రైస్తవ సహోదరి సహోదరులారా, దేవాది దేవుని నామమున మీ అందరికీ నా శుభాభినందనలు తెలియజేసుకుంటూ ఉన్నాను. అనోన్ సంఘం వాళ్ళు నిర్వహిస్తున్న క్రాస్ కల్చర్ సివిలైజేషన్ అంటే శిలువ సంస్కృతికి మనలను వారసులుగా తయారు చేయటము, ఆ సంస్కృతిని మనము వంట పట్టించుకోవటం కోసము, క్రైస్తవ సిద్ధాంతీకరించడం కోసము చేస్తున్న ప్రయత్నం ఇది. ప్రభునందు ప్రియమైన ప్రతి బిడ్డను మేము పేరుతో పేరుతో ఆహ్వానిస్తూ ఉన్నాము. ఈ యొక్క ధ్యానాంశములలో మీరు కూడా పాలుభాగస్తులు కావాలని, వాక్యాన్ని మీరు కూడా ధ్యానించాలని, మీరు కూడా ప్రభువులో ముందుకు సాగాలని మా ఆశ. మొదటి మాట ఈరోజు మనం మాట్లాడుకుంటున్న మాటల్లో కీర్తన గ్రంథము 34వ అధ్యాయము 20వ వచనంలో మనం మాట్లాడుకున్నట్లయితే, ఆయన ఎముకలలో ఒక్కటైనను విరిగిపోదు అనే అంశాన్ని మనం ఈరోజు ధ్యానం చేసుకోబోతూ ఉన్నాం. ఆయన ఎముకలలో ఒక్కటైనను విరిగిపోదు. యేసుక్రీస్తు పుట్టకముందే దాదాపు 1440 సంవత్సరాల క్రితమే దావీదు ప్రవక్త గారు ప్రవచించిన ప్రవచనం ఇది. దాదాపు 1400 సంవత్సరాల తర్వాత పుట్టబోయే యేసుక్రీస్తు పొందబోయే మరణం గురించి, ఆయన శిలువలో శ్రమ మరణం గురించి, ఎముకలలో ఒక్కటి కూడా విరగకపోవటానికి జ్ఞాపకం చేసుకుంటూ ముందుగా ప్రవచించిన ప్రవచనం. ఒక మాట మనము జ్ఞాపకం చేసుకుందాం. ఇది విశ్వాసులకు మాత్రమే చెందుతుంది. విశ్వాసులైన వారు ప్రతి ఒక్కరూ ఇది తమ తమ కార్యముగా, తమ తమ శరీరంలో జరిగే కార్యముగా భావించవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను. సిలువలో ప్రతి ఒక్కరూ శ్రమ పడాల్సిందే. సిలువ అంటేనే శ్రమ, సిలువ అంటే ప్రేమ, సిలువ అంటే త్యాగం. ఈ సిలువ, ప్రేమ, త్యాగము, క్షమ, ఈ మూడు కూడా క్రీస్తు ద్వారా మనకు అందిన గొప్ప వరాలు. ఈరోజు మనం ఈ రీతిగా బ్రతికి ఉన్నామంటే అది కేవలం క్రీస్తు సిలువ వల్ల, ఆ శ్రమ వల్ల, ఆ త్యాగం వల్ల మనం బ్రతికి ఉన్నామే కానీ మన గొప్పతనం కానీ, మన మంచితనం కానీ, మన నీతి క్రియలు ఎంత మాత్రం కాదని మనం ఒప్పుకోవాలి. ఇక్కడ ఒక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. క్రైస్తవులు చాలామంది అనుకుంటారు బ్యాప్టిజం తీసుకున్న వెంటనే పాపాలన్నీ క్షమించబడతాయని, లేదా ఇక మనకి ఏ సమస్య రాదని, ఏ కష్టాలు రావని అనుకుంటారు. బ్యాప్టిజం తీసుకుంటే పాపాల క్షమాపణ కలుగుతుంది దేవుని ద్వారా, అది నీ క్రియ వల్ల కాదు. అలాగే శ్రమలు రావని, కష్టాలు రావని దాని గుర్తు కానే కాదు. ఇంకా చెప్పాలంటే అసలు బ్యాప్టిజం తీసుకుంటేనే శ్రమలు ఎక్కువ వస్తాయి, కష్టాలు ఎక్కువ వస్తాయి. ఎందుకంటే సైతాను రెచ్చిపోయి నీ మీద దాడి చేస్తాడు. అంతకుముందు నువ్వు అన్ని సైతాను క్రియలు చేసావు కదా, వాడు హ్యాపీగా ఉన్నాడు. కానీ ఎప్పుడైతే నువ్వు దేవుని వైపు తిరిగావో వాడు హ్యాపీగా ఉండడు, నీ మీద దాడి చేస్తాడు. దాడి చేసినప్పుడు నీకు శ్రమలు స్టార్ట్ అవుతాయి. అప్పుడు నువ్వేమనుకుంటావు, మరి సైతాను నా మీద దాడి చేస్తున్నప్పుడు దేవుడు కాపాడవచ్చు కదా, అని నువ్వు అనుకుంటావు. దేవుడు కాపాడతాడు. ఎప్పుడంటే నీకు చేత కాకపోతే. నువ్వు ప్రయత్నం చేయి, నువ్వు సైతాన్ మీద పోరాటం కొనసాగించు. మరి పౌలు పేతురు గారు ఒక సందర్భంలో, జేమ్స్ గారు ఒక మాటలు అంటుంటాడు, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ ఎద్దు నుంచి పారిపోవునని చెప్పేసి యాకోబు 4:7 ఉంటుంది. కాబట్టి మనం అపవాదిని పోరాడాలి. యేసుక్రీస్తు వచ్చి నీ తరపున ఫైట్ చేయడం, నువ్వే పోరాడాలి. అప్పుడు నీ తరపున నువ్వు ఎప్పుడైతే యేసుక్రీస్తు ద్వారా ఫైట్ చేస్తావో వాడు నీ ఎద్దు నుంచి పారిపోతాడు. మనం అనుకుంటాం ప్రార్థన చేస్తే యేసయ్య వచ్చి కాపాడతాడులే అని చెప్పేసి. నో, నీ విశ్వాసమే నిన్ను కాపాడుతుంది, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరుస్తుందని యేసయ్య మళ్ళీ మళ్ళీ మనకు గుర్తు చేస్తూ ఉన్నాడు. కాబట్టి కష్టాలు వస్తూనే ఉంటాయి. ప్రతి క్రైస్తవుడికి కష్టాలు తప్పవు. క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతకాన్ని ఉద్దేశించి వారందరూ కూడా హింస పొందుదురని బైబిల్ వచనం ఒకటి మనకి జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఆ రీతిగా కష్టాలు వచ్చినప్పుడు ఇది సైతాను పెట్టింది అని అనుకోవద్దు, లేదా క్రీస్తు పెట్టింది అని అనుకోవద్దు. నువ్వు తట్టుకోగలవా లేదనని నీ సామర్థ్యాన్ని టెస్ట్ చేయటకు వచ్చిన ఒక సమస్యగా భావించి ఎదురొడ్డి పోరాడు. ఎగ్జామ్ రాసేటప్పుడు ఒక కుర్రాడు ఎలా ప్రయత్నించి ప్రయత్నించి ఎగ్జామ్ రాసి పాస్ అవుతాడో, అలాగా పరుగు పందెంలో పరిగెత్తే కుర్రాడు ఎలా పరిగెట్టి విజయం సాధిస్తాడో అలాగ నువ్వు కూడా పరిగెట్టాల్సిన అవసరం ఉంది. అలాగే నువ్వు కూడా బాధ్యత తీసుకుని పరిగెట్టాలి. కానీ ప్రార్థన చేస్తూ ఇంట్లో కూర్చుంటే విజయాలు రావని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాను. ప్రార్థన చేయాలి, అలాగని చెప్పేసి జస్ట్ ప్రార్థన ప్రయత్నం చేయకుండా ఉంటే కూడా విజయాలు రావని మనం జ్ఞాపకం చేసుకుందాం. యేసయ్య శ్రమల గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. ఆయన ఎముకలలో ఒక్క ఎముక కూడా ఎరిగిపోలేదని మరి దావీదు గారు ప్రవచించారు. అది నిజమే. చూడండి, యోహాను సువార్త 19 అధ్యాయము 32, 33, 36 వచనంలో ఈ సంగతి మనకు తేట తెల్లమవుతుంది. యోహాను సువార్త 19 అధ్యాయము 32, 33, 36 వచనం చదువుతాను. కాబట్టి సైనికులు వచ్చి ఆయనతో కూడా సిలువ వేయబడిన మొదటి వాని కాళ్లను, రెండో వాళ్ళ కాళ్లను విరుగొట్టిరి. వారు యేసునొద్దకు వచ్చి అంతకుముందే ఆయన మృతి పొంది ఉండుట చూచి ఆయన కాళ్ళు విరుగొట్టలేదు. ఇంకో 36 వచనంలో ఏముందంటే, అతని ఎముకలలో ఒకటైన విరువబడదు అను లేఖనము నెరవేరినట్లు ఇది జరిగెను. ఆయన అంతకుముందే చనిపోయి ఉన్నాడు కాబట్టి వాళ్ళు ఆయన కాళ్ళు విరగొట్టలేదు. పక్కన దొంగలు చనిపోలేదు కాబట్టి వాళ్ళ కాళ్ళు విరగొట్టారు. ఇది మరి క్రీస్తు మరణములో అనుభవించబోయే గొప్ప శ్రమని దావీదు గారు దాదాపుగా 1400 సంవత్సరాల క్రితం జరగబోయే సంఘటనని ప్రవచించి రాశారంటే అది ఎంత గొప్ప విషయము. యేసయ్య జీవితంలో ప్రతి అంశము ముందే ప్రవచించబడింది. ఎక్కడ పుడతాడు, ఎవరికి పుడతాడు, ఎలా పుడతాడు, ఎప్పుడు పుడతాడు, ఏ సందర్భంలో పుడతాడు, అన్ని అంశాలు ముందుగా ముందుగా ముందుగానే ప్రవచించబడ్డాయి. అవన్నీ కూడా యేసుక్రీస్తులో నెరవేరినాయి. మనం ఒక్కసారి పాత నిబంధన గ్రంథం తిరిగేస్తే అనేక అంశాలు మన జ్ఞాపకం వస్తుంటాయి. సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు కారణ జన్ముడు.
నువ్వు కూడా కారణజన్ముడివే. యేసుక్రీస్తు ఒక పని కోసం పుట్టాడు, ఆ పని సాధించాడు, చూపించాడు, నెరవేర్చాడు. పైకి పరలోకంకి ఎక్కి తండ్రి పార్శ్వ కుడి పార్శ్వ మందు కూర్చుని ఉన్నాడు. మరి నువ్వు కూడా నీ పుట్టుకకు ఒక కారణం ఉంది. ఆ కారణాన్ని నెరవేర్చి నువ్వు కూడా సంతోషంగా తండ్రి కుడి పార్శ్వానికి వెళ్ళగలవా? ఆ ధైర్యం నీకుందా? ఆ తెగువ నీకుందా? ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. నిన్ను నన్ను దేవుడు పిలుస్తూ ఉన్నాడు. ఆయన ఎముకలలో ఒక్క ఎముక కూడా విరవబడలేదు. అది ప్రవచనం. నువ్వు ప్రార్థన చేస్తే, నువ్వు విశ్వసిస్తే, నువ్వు సాహసిస్తే, నువ్వు సరిగ్గా ఆత్మీయంగా ప్రార్థన చేస్తే ఇక్కడి పర్వతం అక్కడ పడమంటే, లేదా పెద్ద పర్వతం లేచి వెళ్ళిపోయింది సముద్రంలో పడమంటే పడుతుంది. దేవుడు చెప్పిన మాట అది. సాధ్యాన్ని అసాధ్యాన్ని సుసాధ్యం చేయటం క్రైస్తవ సిద్ధాంతం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మనము క్రైస్తవులం అని చెప్పేసి చర్చికి వెళ్ళి పాటలు పాడి ప్రార్థన చేసి మౌనంగా ఉండే కంటే నువ్వు అద్భుతాలు చేయటం మొదలుపెట్టు. సాధ్యాలు అసాధ్యాన్ని సుసాధ్యం చేయటం మొదలుపెట్టు. ప్రయత్నం చేయి. దేవుడు తలుచుకుంటే ఏది కూడా అసాధ్యం కాదు. ఆకాశంలో సూర్యచంద్రులే ఆగిపోయారు, సముద్రం చీలిపోయింది. ఆయన ఆజ్ఞకు, ఆయన ఒరవడికి, ఆయన చూసిన చూపుకి కొండలు బద్దలయ్యాయి. మరి నువ్వెందుకు ప్రార్థన చేసి సాధించలేవు? అవన్నీ చేసింది యేసయ్య కాదు, ఆయన బిడ్డలే. యెహోషువ చేశాడు, మోషే చేశాడు, అహరోనులు చేశారు. మరి నువ్వు కూడా ఆ బిడ్డలాగా ప్రయత్నం చేయి. ఏలియా నీ వంటి నా వంటి మానవ స్వభావం కలిగిన వాడే. 3.5 సంవత్సరాలు వర్షం పడకూడదని ఆసక్తితో ప్రార్థన చేసినప్పుడు ఆయన మాట దేవుడు విన్నాడు, వర్షం కురవకుండా ఆపాడు. నువ్వు కూడా ఆసక్తితో ప్రార్థన చేయి, నీ మాట దేవుడు వింటాడు. నువ్వు ఏది కోరుకుంటే అది సాధ్యమవుతుంది. కానీ నాకు ఏమి తెలియదు, నేను ప్రార్థన మాత్రమే చేస్తానంటే అది అసాధ్యము. దేవుడు నీ ద్వారా కార్యం చేయాలని ఆశపడుతున్నాడు. కృప కలిగిన ఆ దేవుణ్ణి మనము మహిమపరచాలంటే, మన మన దేహాలతో ఆయన మహిమపరచాలంటే, ఆయన శరీరంలో ఒక్క ఎముక కూడా ఎలా విరిగిపోలేదో, నీ నా శరీరాల్లో కూడా ఒక భాగం కూడా తొలగిపోకుండా, ఒక ఇబ్బంది కూడా కలగకుండా మనం ప్రభువులోకి వెళ్ళాలంటే మనం ఆయనలో నిండుగా ఉండాలి. ఆయన ప్రేమను పొందుకోవాలి, ఆయన ఆత్మీయతను అందుకోవాలి, ఆయన వాత్సల్యాన్ని పొందుకోవాలి, అడుగులు ముందుకు వేయాలి. ఒక మాట నేను జ్ఞాపకం చేస్తున్నాను, ప్రపంచాలు తల్లకిందులైనా సరే ప్రవచనం నిరర్ధకం కాదు, కానేరదు. ఇట్టి మాటలు దేవుడు మన వినికిడిలో ఆశీర్వదించి కాపాడి రక్షించునుగాక. ఆమేన్. ఆమేన్.